కొడుకుకి అలవాటయ్యేంత వరకు సంసారాన్ని నడపడానికి తండ్రి సూచనలు చూస్తున్నాడు, మార్గదర్శనం చేస్తున్నాడు, పిల్లల్ని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని ప్రయోజకులను చేస్తున్నాడు, వంశాన్ని నిలబెట్టుకుంటున్నారు, పెడుతున్నారు. కానీ ఇంతటి సృష్టిని అదేంటి రచన చేసినటువంటి ఆ ప్రజాపతి, ఆ ఎవరైతే పరమాత్మ ఉన్నాడో ఆయన మళ్ళీ రావడానికి లేదు. ఆయన యొక్క స్వరూపం వ్యక్తము అవ్యక్తము గ్రహిస్తే ఇక్కడే ఉన్నాడు, ఏ లేకపోతే వెతికితే లేడు, లేడంటే ఉన్నాడు, ఉన్నాడంటే లేడు. వ్యక్తము అని అంటే కనబడేటటువంటిది, అవ్యక్తము అంటే తెలియబడనటువంటిది. ఈ రెండు రూపాలలోనూ ఆయన ఉన్నాడు అంటే ఆయన ఈ లోకాలను సృష్టించి వదిలిపెట్టేశాడు అని అంటే దేని వల్ల ఎంత ధైర్యంగా వదిలిపెట్టేశాడు? ఈ వేదాలను సహయజ్ఞాః, ఈ వేదాలన్నిటినీ యజ్ఞాలని సృష్టించి అప్పుడు ప్రజల్ని ప్రజలతో పాటుగా ఈ యజ్ఞాలని యాగాలని ఈ వేదాలని అనుసరించి దాంట్లో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ అనుష్ఠానం చేసుకుంటూ మీరు సుఖాన్ని కోరిన కోరికలన్నిటినీ ఏషవహ ఏష వహ తు ఇష్టకామధుకు, మీరు కోరిన కోరికలన్నీ తీర్చేటటువంటి కామధేనువులు వంటివి ఈ యజ్ఞాలు అన్నారు. యజ్ఞాల కంటే పూర్వం వేదాలు ఉన్నాయి కదా, ఈ వేదాలన్నీ కూడా ఇవి కల్పద కల్పవృక్షములు కామధేనువులు వంటి మంత్రములు. అందులోనూ ఈ ఈ ఈ సృష్టి నడుస్తోందా అంటే ఎవరైనా పురుషుడు వంద ఏళ్ళు వచ్చాయి, నూట ఇరవై ఏళ్ళు వచ్చాయి, ఇంకా ఏవో ఏళ్ళు ఎక్కువ వచ్చాయి అని అన్న చరిత్రలు ఉంటాయి. ఎవరినైనా కాలం విడిచిపెట్టడం కానీ మర్చిపోవడం కానీ ఉందా? ఎంత మారుమూల పరీక్షిత్ మహారాజు అలా ఒక స్తంభం మేడ కట్టుకుని అక్కడ కూర్చున్నా ఆయన్ని విడిచిపెట్టలేదు కాలం అనేటటువంటిది. ఎక్కడో మారుమూల ఎక్కడ గూగుల్ మ్యాప్ కూడా దొరకనటువంటి దేశంలో ఉన్నావు అంటే మృత్యు వదిలిపెడుతుందా? క్షణశ కణశశ్చైవ విద్యామర్థం చ సాధయేత్ గృహీ గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్. అంటే ఆ మృత్యువు ఎప్పుడూ అలా కేశాలను పట్టుకుని ఉంది అన్నటువంటి భావనతోటి ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఆచరించమని అన్నారు. ఈ కాలం ఎటువంటిది అంటే ఆ పరమాత్మ ఎలా సృష్టించాడు, ఏ యొక్క ఆ సృష్టిలో ఉండేటటువంటి ధర్మాలను ఎలా ఎలా నిర్వర్తిస్తున్నాడు అని అంటే ఈ శరన్నవరాత్రులు ఆ వసంత నవరాత్రులు కూడా కాలానికి రెండు కోరలు వంటివి. ఆ కాలపురుషుడిని కోరలు దేనుకుంటాయో కదా, ఆ కాలపురుషుడిని అలా చూస్తే రెండు కోరలు వంటివిట. ఈ రెండు కోరల్లోంచి ఆ కాలపురుషుడి యొక్క కోరల్లోంచి తప్పించుకోవాలి అంటే శరన్నవరాత్రి దీక్ష, వసంత నవరాత్రి దీక్ష చేయాలి.